మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Kakinada నగరంలో, కాకినాడ స్మార్ట్ సిటీగా చెప్పుకునే కాకినాడ నగరంలో ప్రమాదాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. వాహన ప్రమాదాలు అనేవి రోజు రోజుకు పెరుగుతున్నాయి. గతంలోనే మనం చూసుకున్నాము, చాలా పెద్ద యాక్సిడెంట్ కల్పనా సెంటర్లో జరిగిన యాక్సిడెంట్ గురించి కూడా మనం చూసాము. అయితే ప్రమాదకరమైన మలుపుల సంఖ్య పెరిగిపోతోంది. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా వాహనదారులు వాపోతున్నారు. మనం ప్రస్తుతం కాకినాడలోని ఆర్టీఓ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న ప్రధాన రహదారిపై ఉన్నాము. ఇక్కడ మనం డివైడర్ చూసుకోవచ్చు. డివైడర్ మొత్తం అంతా కూడా మొక్కలు నాటి ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా కోనోకార్పస్ మొక్కలు, దట్టంగా పెరిగే మొక్కల్ని ఈ డివైడర్ మీద ఉంచారు. అలాగే వాటితో పాటు కింద చిన్న చిన్న పూల మొక్కలను కూడా ఏర్పాటు చేశారు. అయితే దీనివల్ల పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా ప్రమాదాలకు కారణమవుతుందంటూ కూడా చాలా మంది చెబుతూ ఉన్నారు. అయితే పర్యావరణం కోసం పర్యావరణ ప్రేమికులు మొక్కలు నాటుతున్నప్పటికీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవి ప్రమాదాలకు గురి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ డివైడర్ని ఆనుకొని నాలుగు రోడ్ల జంక్షన్లో రైట్ టర్న్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రైట్ టర్న్ తీసుకునేటప్పుడు ఇటువైపు వస్తున్న వాహనాలు కనిపించక జస్ట్ మనం కొంచెం రైట్ టర్న్ తీసుకోగానే యాక్సిడెంట్స్కి గురవుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఇటు నుంచి ఏ వాహనాలు అయితే వస్తాయో రైట్ టర్న్ కానీ you turn కానీ తీసుకున్నప్పుడు ఇటువైపు వచ్చే వాహనాలు మనకి కనపడకపోవడం ప్రధాన కారణమవుతోంది. దానికి కారణం ఈ మొక్కలనే చెప్పుకోవచ్చు. డివైడర్ మీద మొక్కలు ఉండడం తప్పు కాదు, కానీ మనకి ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించే విధంగా ఈ మొక్కలను ఏర్పాటు చేయడం అవసరం. అయితే దీనికి సంబంధించి అధికారులు కూడా అలసత్వం వహిస్తున్నారు. ప్రధానంగా ఇలాంటి ప్రాంతాల్లో ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించేందుకు కొన్ని రకాల మిర్రర్స్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవి ఎక్కడా కనిపించకపోగా ఈ మొక్కల మెయింటెనెన్స్ కూడా ఎక్కడా లేకపోవడంతో దట్టంగా పెరిగి ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించడం లేదు. అయితే దీనివల్ల ఎక్కువగా ప్రమాదాల బారిన పడుతున్నారు. ఎక్కువగా స్కూల్ జోన్స్, ఇటువైపు వెళ్తే మనకి స్కూల్స్ ఉంటాయి, ఇటువైపు వెళ్ళినా కూడా కొన్ని కొన్ని స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ జోన్స్ ఉన్న ప్రాంతాల్లో కూడా ఇలాంటి యాక్సిడెంట్స్ అధికంగా అవుతున్నాయి. పిల్లల్ని తీసుకువచ్చేందుకు కానీ తరచూ ఇటువైపు వెళ్ళే వారంతా కూడా రైట్ టర్న్ you turn తీసుకుంటూ ఉంటారు. మరి రైట్ టర్న్ you turn తీసుకున్నప్పుడు మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించకపోతే జరిగే ప్రమాదాలు మనం అంచనా వేసుకోవచ్చు. గత కొద్ది రోజుల క్రితమే మనం ఇక్కడ ఒక పెద్ద యాక్సిడెంట్ కూడా చూసాము. కేవలం ఎదురుగా వస్తున్న వాహనం కనబడక రైట్ టర్న్ తీసుకునేటప్పుడు జరిగిన ప్రమాదమే. దీనిలో రెండు కార్లు బలంగా ఢీకొనడంతో చాలా మందికి గాయాల పాలైన పరిస్థితి, కార్లు కూడా నుజ్జు నుజ్జైన పరిస్థితి. గతంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నప్పటికీ కూడా దీని మీద చర్యలు తీసుకోవడం లేదు సంబంధిత అధికారులు. కా కేవలం ఆర్టీఓ ఆఫీస్కి కూతవేటు దూరంలోనే ఈ రోడ్డు ఉంది. మరి ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడుతోంది. ఈ రోడ్డే కాదు, కాకినాడలో ఇటువంటి రోడ్లు ఎక్కువగానే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా you turn తీసుకునేటప్పుడు కానీ రైట్ టర్న్ తీసుకునేటప్పుడు కానీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అయితే వీటిని అధికారులు పట్టించుకోవడం లేదు. చిన్న చిన్న ప్రమాదాలు అయితే పర్వాలేదు, మేము పిల్లల్ని తీసుకుని వెళ్తున్నప్పుడు కూడా ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయంటూ కూడా వాహనదారులు వాపోతున్నారు. అయితే దీనికి సంబంధించిన అధికారులు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. మొక్కలు పెంచడం తప్పు కాదు, కానీ ఎటువంటి మొక్కల్ని పెంచాలి, మొక్కల్ని పెంచినప్పుడు ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది కూడా మనకి తెలుసు. అయితే ఆ మెయింటెనెన్స్ పూర్తిగా కొరవడిందని చెప్పుకోవాలి. దట్టంగా పెరిగినప్పుడు రోడ్డుకి ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించేందుకు వీలుగా కింద పెరిగిన మొక్కల్ని కట్ చేయడం కానీ ట్రిమ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ అటువంటి మెయింటెనెన్స్ మనకి ఎక్కడా కనిపించడం లేదు. కేవలం పర్యావరణ ప్రేమికులు పచ్చదనాన్ని పెంపొందించాలని చెప్పడమే కాకుండా ఇలాంటి వాటిపై కూడా దృష్టి పెట్టాలంటూ కూడా వాహనదారులు చెబుతున్న పరిస్థితి. ఎందుకంటే నిత్యం తిరిగే రోడ్లు, రద్దీగా ఉండే రోడ్లు, ఇలాంటి పరిస్థితులు ఉంటే ఇక మామూలు సాధారణ ప్రయాణికుల పరిస్థితి ఏంటంటూ కూడా వాహనదారులు వాపోతున్నారు. మొత్తానికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా వీటికి సంబంధించి తగు చర్యలు తీసుకోవాలి. కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి వాటికి ఫ్లెక్స్లు పెట్టడం, కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే మరే విధమైన వ్యాపార ప్రకటనలకు సంబంధించిన ఫ్లెక్స్లు ఏర్పాటు చేయడం కూడా ప్రమాదాలకు కారణమవుతుంది. మరి దీనిపై సంబంధిత అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారనేది వేచి చూద్దాం. కెమెరా పర్సన్ శేఖర్తో అనుశ్రీ, SumanTV, Kakinada.